మనము కూడా శరీర సంబంధమైన స్నేహం కలిగి ఉన్నప్పుడు, శరీర సంబంధమైన సహకారంలో ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన వాటి కొరకు ఆకర్షింపబడ్డానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇంకా మీకు అర్థం కావాలని చెప్తున్నా. పెళ్ళి కాకముందు మనకు సైకిల్ ఉంటే చాలు, పెళ్ళైన తర్వాత బైక్ కావాలి, ఎందుకంటే ఇద్దరు వెళ్ళాలి కదా. పిల్లలు వచ్చినప్పుడు కారు కావాలి, అర్థమవుతుందా మీకు? ఇంకా కొంచెం బాగా డబ్బులు వచ్చినప్పుడు ఫ్లైట్ కావాలి. ఏం కావాలమ్మా మీకు? ఫ్లైటే. నేను చెప్పడం ఏంది, శరీర సంబంధమైన ఆశలు లోకాశలు వైపు తీసుకెళ్ళి ఏది దేవుడు చెయ్యొద్దని చెప్పాడో అది కూడా చేయడానికి సహకారం చేస్తుంది. అది ఎవరు? శరీర సంబంధమైన వాటివి చేస్తుంది పని. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కేవలం శరీర సంబంధమైన వాటిపైనే మనం ఆనుకొని అదే నాకు సహాయకులు, అదే నా సహకారి, అదే నాకు ఏం చెప్తే అది చేస్తాననుకుంటే మీరు నేను దేవునికి చాలా విషయాల్లో దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి.